కనిగిరిలోని సమీకృత బాలికల వసతి గృహంలో నలభై ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల రూపాయలతో చేపట్టిన ఆధునీకరణ పనులను జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర చొరవతో, కలెక్టర్ గారి సహకారంతో విద్యా వైద్యం పట్ల మంచి శ్రద్ధతో అందరూ చదువుకోవాలనే దృక్పథంతో వెల్ఫేర్ హాస్టల్ నలభై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చుతో బాగా ఆధునీకరణ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇచ్చాం. ప్రభుత్వం ఉద్దేశం కూడా అదే. అందరికీ మంచి సన్న బియ్యం జూన్ నుండి ఇస్తామని చెప్పాం. అలాగే చేస్తున్నాం. అందరూ బాగా చదివి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ D D C Lakshmanayak, S C corporation E D Arjun Naik, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నాకు ఏరియేషన్ కావాలి, వెంటిలేషన్ కావాలి, ఏ పెట్టాలి? ఏముంది మన పనిలో పనే కదా. ఎంత ఒక బాయ్ స్కాన్ చేయాలి నాయకులు, నీడి నువ్వే చేయాలి కదా, చెయ్యి. అన్నా ఆ రూమ్స్ ఉన్నాయి కదా పైన ఎలివేషన్ జగన్, ఈ ఎలివేషన్ పక్క రూమ్సే కదా అవి, కింద రూమ్స్ ఉన్నాయి, అదే ఓపెన్ ప్లేసే కదా. అన్న రేపు పైన దాని మీద కూడా రేకులు వేసేస్తే హాల్ చేసేస్తే రీడింగ్ రూమ్ అవుతుంది, కామన్ రీడింగ్ విత్ మన సంక్షేమం మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నూట నలభై మూడు కోట్ల రూపాయలు పెట్టి రెనోవేషన్ చేయడం జరిగింది. ఈ ఇంటిగ్రేటెడ్ గర్ల్స్ హాస్టల్కి నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది రెనోవేషన్ జరిగిన సందర్భంగా దీన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు తమీమ్మ గారితో, అదేవిధంగా ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారు కలిసి చేయడం జరిగింది. ఇంతకు ముందు నుంచే విద్య మీద స్థానిక శాసనసభ దృష్టి పెట్టి నాణ్యమైన బియ్యం సొంత నిధులు చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం కూడా నాణ్యమైన బియ్యాన్ని ఇవ్వడం జరిగింది. అవి ఇప్పుడు మనం స్కానర్ ద్వారా కూడా చెక్ చేసుకోవడం జరిగింది. ఏదైతే మా ప్రభుత్వం చెప్పిందో జూన్ నుండి నాణ్యమైన బియ్యం ఇస్తామని చెప్పాం, దాని ప్రకారం కట్టుబడి ఉన్నాం, అదేవిధంగా అమలుపరుస్తున్నాం. ఏ విషయంలో రాజీ పడలేదు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా పూర్తి స్థాయిలో మేము వచ్చాక చేసాం. విద్య పట్ల, ఆరోగ్యం పట్ల మన ఎమ్మెల్యే ఉగ్ర గారు చూసిన చొరవ నేను అభినందిస్తా ఉన్నాను. దీనిలో ఈ నిర్మాణాల రెనోవేషన్లో కావచ్చు, వీటిలో కూడా కలెక్టర్ గారి చొరవను కూడా ప్రశంసిస్తూ విద్యార్థులు చదువుకోవాలి, వాళ్ళకి మంచిగా వసతులు కల్పించాలి, ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ ఉద్యోగాలకు కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. అవన్నీ సద్ది
మన దగ్గర చేశారు. మా దగ్గర పెద్ద సెంటర్.
కనిగిరిలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చేశారు. అదేవిధంగా ఉద్యోగ మేళాలు పెడుతున్నాం. ఈ సౌకర్యాలను వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.